అన్నకి. ఓ లేలే బాగుంది. పైకి రా, కొంచెం రా, చెప్పులు ఇడిచి ఇట్లా రా, ఇట్లా రావాలా? నేను వచ్చి నేను వస్తే కదా. ఉండు నీకు నేను వస్తాను. అదే మమ్మీ ఇక్కడ చిన్నగా రా, ఇట్లా రా, ఇట్లా నాన్న. ఇంకా స్పీడ్ ఇట్రా. నువ్వు ఆడే కూర్చో అయితే. నువ్వు ఇట్రా.
రాలేను డాడీ, జారుతాను.
నేను చెప్పులు వేసుకుని వచ్చినా, ఇంకా చెప్పులు ఇడిస్తే ఇంకా పూ పూర్తిగా నడుస్తాను. చెప్పులు ఇడిచినా అంటే రా.
ఇద్దరం జారుతాం డాడీ, ఊరుకుంటాను. నేను ఈడ కూర్చుంటా. ఎట్లా ఎక్కొచ్చి ఏం బరబర ఎక్కొచ్చినా పైకి ఎక్కి
స్పీడ్ ఎక్కినావా? సాచి చూడు ఎంత పైకి పోయినాడో. అక్కడ బీచ్ ఉంది వెనక.
నేను ఇప్పుడు దిగేది కూడా ఇబ్బంది నాకు.
నువ్వు ఓ పని చేయి, దిగి ఆ ట్రాప్ చిన్నగా దిగు.
దిగాలన్నా కష్టమే ఇప్పుడు.
అంతే, ఇట్లా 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 ఇది ఇట్లా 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 జారుకుంటా కాదు, ఇట్లా ఇట్లా.
జారుకుంటా వదిరా కింద కింద. లేదు డాడీ, స్ట్రైట్గా అట్లా పోవాలా.
కూర్చో కూర్చో, జారుకొని పోయితే
పడతాను డాడీ.
జారుకొని పో. ఒకటి ఒకటి చిన్నగా పో.
ఎక్కొద్దు, ఎక్కొద్దు.
నువ్వు చిన్నగా పో, కూర్చో. ఎంత ఈజీది, మీరు భయపడుతున్నారు.
అట్లయితే ఎట్లా?
నువ్వు పట్టుకో, లాగు పైకి. ఆ? నువ్వు అటు రా దిగు. నేను రా పట్టుకోవాలనా చెయ్యి?
వద్దు, ఇద్దరం పడతాం.
ఏ నేను పడను రా అప్పా.